ఈ రాగి జావా, ఈ రా జొన్న రొట్టెలు, అరికెలు సరిపోతుందండి సార్.
జొన్న రొట్టెలు, అరికెలు, అంతే.
ఇంకా సీనియర్ సిటిజన్ల గురించి ప్రత్యేకంగా చెప్పండి సార్. ఏంటంటే పాపం వాళ్ళు ఏంటంటే నేను చూశాను, ఆయనకి సెవెంటీ ఇయర్స్, నాతో అన్నమాట, పొద్దునే ఇడ్లీ సాంబారు దోశలు తినేస్తానంటే మధ్యాహ్నం భోజనం చేస్తాను, రాత్రి భోజనం చేస్తానని అంటుంటే నాకు చాలా బాధ అనిపించింది. సెవెంటీ ఇయర్స్ ఉంది, చక్కగా అంటే నాలెడ్జ్ లేకుండా ఇంకా తినేస్తున్నాడు తినేస్తున్నాడు గొప్పగా చెప్తున్నాడు అండి ఆయన. నాకు కొద్దిగా ఆయనకి అవేర్నెస్ లేదని నాకు బాధ అనిపించిందండి. అంటే సీనియర్ సిటిజన్లు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి లైఫ్ స్టైల్ ఉంటే బాగుంటుంది అంటారు?
వెరీ సింపుల్ అండి. సెవెంటీ ఇయర్స్ వచ్చినోడు ఏమి జబ్బు లేదనుకో, షుగరు బీపీ లేదు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ బాగున్నాడు, వానికి ఏమి చెప్పే పనిలే.
అంటే ఏమవుద్దంటే అంటే నేను
ఆహా, వాడు తిని ఎంజాయ్ చేస్తా ఆనందపడతాడు అనుకో, మనం ఎందుకు చెప్పి వాడు కూరలు సాములు ఇవి తిను అవి తిను ఎందుకు చెప్పాలా? వాడికి ఏం చెప్పే పనిలే. జబ్బులు ఉండే వాళ్ళకి డెఫినెట్గా నాకు అసిడిటీ ఉంది, అల్సర్ ఉంది, లావు అయిపోయినా, మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి, షుగర్ మాత్రలు, థైరాయిడ్ మాత్రలు, బీపీ మాత్రలు వేసుకుంటారనే వాళ్ళకి డెఫినెట్గా సీనియర్ సిటిజన్ అయినా ఇన్నాళ్ళైనా ఎవరైనా ఆహారపు అలవాటు మార్చుకోవడము, పొద్దున లేచి వాకింగ్, బ్రిస్క్ వాకింగ్ చేయడము, హార్ట్కు లంగ్స్ ఎక్సర్సైజ్ వచ్చేట్టుగా సూర్య నమస్కారాలు, బాగా గట్టిగా జోరుగా నడవడము, ఆ సాయంత్రం అర్లీగా జొన్న రొట్టెలు ఇట్లా రైట్ ఫుడ్ తినడము, సీజనల్ ఫ్రూట్స్ తినడము, ఒక గంట సేపు పొద్దున్నే ఒక పది నిమిషాలు సూర్య నమస్కారాలు, ఆ సూర్య ఉదయము సూర్యాస్తమయం ఇవి అందరూ చూడాలండి. సింప్లీ సూర్యోదయము చూస్తూ ఉండాలి అంతే, సన్ రైజ్ చూస్తూ ఉంటాం అంతే. ఏమీ దాంట్లో నువ్వు గుడికి పోయి వెంకటేశ్వర స్వామి దగ్గర దగ్గరగా నువ్వు ఆ దర్శనం చేసుకునేంతగా నీకు ఆపర్చునిటీ వచ్చిందనుకో, అప్పుడు ఏం ఎఫెక్ట్ ఉంటుందో సైలెంట్గా నువ్వు రోజు సూర్యోదయము సూర్యాస్తమయము చూస్తే అదే ఎఫెక్ట్ ఉంటుంది. అది చూసుకోండి మీరు కావాలంటే.
వెంకటేశ్వర అర్చన తోమాల నాకు వచ్చిందని చూశాను, అదే దేవుడి దయ వలన. మీరు చెప్పినట్టు అదే ఎఫెక్ట్ కావాలంటే సూర్యుడు సూర్యాస్తమయం సూర్యోదయం
ప్రతిరోజు దర్శనం, ప్రతిరోజు దర్శనం సైలెంట్గా, బాగుందే, ఎర్రగుండాడే, నిన్నటికంటే ఎర్రగుండాడే, రేపు ఇట్లుంటాడే, ఇట్లా ఏమొద్దు, సైలెంట్గా ఉండు ఎక్స్పీరియన్స్గా అంతే. గుళ్ళోకి పోతే కూడా అంతే కదా, కామ క్రోధాలన్నీ పక్కన పెట్టి, కోపాలన్నీ పక్కన పెట్టి దేవుని దగ్గర సైలెంట్గా ఉంటాడు కదా. అందుకే వాడు బయట వస్తానే బా తృప్తిగా ఉందబ్బా, పీస్ఫుల్గా ఉందబ్బా గుడికి పోయి దానికంటే. ఏమంటే ఒక రెండు ఒక రెండు నిమిషాలైనా నీ బుర్రను ఆపగలిగినావు, వెంకటేశ్వర స్వామి నీ బుర్రను ఆపగలిగినాడు. లేకపోతే వీడిని తినేద్దాం, వాడిని దొక్కేద్దాం, ఈ డబ్బులు ఎట్లా, ఇవి ఎట్లా, అవి ఎట్లా తిప్పేస్తాను బుర్ర.
అది
నిద్రపోయేటప్పుడు నిద్రపోయేటప్పుడు నిద్ర రాక నిద్ర మాత్రం తెచ్చుకుని నిద్రపోతాడు. కల కూడా అట్లే వస్తూ ఉంది, ఈ వెయ్యి కోట్లు ఎట్లా, అది పోతే ఎట్లా, నా వాడు IT రాకపోతే ఎట్లా, నాకు ఏదో స్కిన్ ఏదో తెల్లగైంది ఎట్లా, ఏ తెల్లింటికి వచ్చింది ఎట్లా, చచ్చిపోతాడు కదా ఎప్పుడు చూసినా.
అవునండి.
సో ఆ రెండు నిమిషాలు సైలెన్సే బుర్ర thanks చెప్తా ఉంది, అబ్బా రిలాక్స్డ్గా ఉంది.
హ్మ్.
అందుకని గుళ్ళోకి పోయినాక కొంచెం కూర్చొని పోవాలా అనేది, ఎందుకంటే కొంచెం కూర్చొని కొబ్బరికాయ కొట్టుకొని భార్య భర్తలు ఫ్రెండ్స్ కూర్చొని తింటే అరే పీస్ఫుల్గా ఉందే, ఇట్లుంటే బాగుంటుందే అనే విత్తనం అన్న పడితే వాడు ఎప్పుడు పరుగు పందెం నుంచి బయటపడతాడు.
హ్మ్. హ్మ్. అవునండి.
ఒక ఫ్రెండ్ ఇంటికి పోదామో, ఒక చార్ధాం పోదామో, ఒక కొడైకెనాల్ పోదామో అని ఆలోచన వస్తుంది.
అవునండి.
అందుకని ఆ సైలెన్స్లో సైలెన్స్, రమణ మహర్షి చెప్పిన నువ్వు నిన్ను నువ్వు తెలుసుకో అనేది కూడా అదే.
హ్మ్.
నీ మైండ్ ఎప్పుడు సైలెంట్గా ఉండి హ్యాపీగా ఉందామని కోరుకుంటుంది.
హ్మ్.
పరిగెత్తి పరిగెత్తి పనిచేసి అదే రాత్రి మూడు పనిచేసి వందల కోట్లు సంపాదించేసి అరే వద్దురా అని చెప్తా ఉంటుంది పాపం అది.
హ్మ్.
అంటే ఎక్కడ పరిగెత్తా ఉండవురా, ఎందుకు పరిగెత్తా ఉండవురా, నీ పీస్ ఆఫ్ మైండ్ లే, హెల్త్ బాయ్, ఆ పొట్ట వచ్చేసి, ఆ షుగర్ మాత్రలు వచ్చా, నీ ఓపిక లేదు, ఆరోగ్యం బాగాలే, మీ వాళ్ళందరికీ దూరం అయిపోతా ఉండవు అని చెప్తా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వింటే కదా.
అవునండి. హ్మ్.
నీ మనసు చెప్పిందే నువ్వు వినకపోతే మేము చెప్పింది ఎందుకు వింటావు?
హ్మ్.
వినవు. ఫస్ట్ నువ్వు చెప్పింది వినాలి.
అది. హ్మ్.
ఫస్ట్ నువ్వు చెప్పింది వినే నేర్చుకో. అన్నీ అదే చెప్తుంది. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ నీ మనసే.
హ్మ్.